శ్రీవారి Varshika Brahmotsavam.
అంకురార్పణ.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుని యొక్క బ్రహ్మోత్సవ శోభ నేటి నుండి అత్యంత వైభవంగా 9 రోజుల పాటు కన్నుల పండువగా స్వామివారి యొక్క బ్రహ్మోత్సవ వైభవాన్ని మనం వీక్షించబోతూ ఉన్నాం. ఇక ఈరోజు ఈ 9 రోజులకి ముందు రోజు ఈ బ్రహ్మోత్సవాలకి ankurarpana అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది. మరి కాసేపట్లో ankurarpana అనేటువంటి మొట్టమొదటి ప్రక్రియ, వైదిక ప్రక్రియ ప్రారంభమవుతున్నది. నవాన్నిక బ్రహ్మోత్సవ సంకల్పం ఈ అంకురార్పణతోనే జరుగుతూ ఉన్నది. వైష్ణవ సంప్రదాయం ప్రకారం విష్ణువుని ఆరాధించేటువంటి ప్రతి ఒక్కరూ కూడా మొట్టమొదటిగా నమస్కరించాల్సినటువంటి మూర్తి ఆ యొక్క విశ్వక్సేనుడు. అరుగో విశ్వక్సేనుల వారిని మనం దర్శనం చేసుకోబోయేటువంటి ఒక శుభ సమయం ఆసన్నమవుతూ ఉన్నది. అర్చక స్వాములు చక్కగా ఆ విశ్వక్సేనుల వారిని సర్వాంగ సుందరంగా చక్కని ఆభరణములతో పుష్పమాలికలతో అలంకరించారు. శ్రీవారి సర్వసైన్యాధ్యక్షుడైనటువంటి విశ్వక్సేనుడు నిత్యసూరి సర్వసైన్యాధ్యక్షుడు శ్రీవారికి ఆ విష్ణుమూర్తికి నిరంతరము కూడా సేవ చెయ్యాలనేటువంటి తాపత్రయంతో స్వామి సేవలో నిమగ్నమైనటువంటి ఒక గొప్ప తత్వం ఆ విశ్వక్సేన తత్వం గనుక ఆయనకి ప్రప్రథమ ఉత్సవం నిర్వహిస్తూ ఉన్నారు అర్చక స్వాములు. భక్తిపూర్వకమైనటువంటి మనస్సుతో ఆ యొక్క వైభవాన్ని ఆస్వాదిద్దాం.
వాసుదేవో శుద్ధయే
సంకర్షణ శుద్ధయేస్తో ప్రద్యుమ్నశ్చాస్తు శుద్ధయే
అనిరుద్ధే చాస్తో ప్రద్యుమ్న శుద్ధయే
మాధవ శుద్ధయే చాస్తో గోవింద శుద్ధయే సదా.
రాజ్ఞోచితపరశ్చైవ యజమానశ్చ మంత్రిణ
పంచకాలం సిద్ధానాం వైష్ణవానాం తపస్వినాం
శుద్ధయే వృద్ధయే చైవ శాంతయే శుద్ధయే వేదశాస్త్రాగమాదీనాం వృతానాం ఇష్టసంపదాం
ఆయుష్యారోగ్యమేతానాం ధనధాన్య సంపదాం.
విశ్వక్సేనుల వారు సాక్షాత్తు కూడా రెండే తేడాలతో శ్రీమన్నారాయణుడి వలే ఉంటారట విశ్వక్సేనుడు కూడా.
హరి ఓం.
ఎందుకనంటే ఆయన సారూప్యం అనేటువంటి మోక్షాన్ని పొందినటువంటి మహనీయుడు.
నీవొక్కడవి సర్వాధారము, నిన్నే ఎరిగిన అన్నియు నెరుగుట. నీవొక్కడవి సర్వాధారము, నిన్నే ఎరిగిన అన్నియు నెరుగుట. భావించి ఇంతయు తెలియగవలసిన బ్రహ్మవేత్తలకు ఇది దెరువు. నీవొక్కడవే సర్వాధారము, నిన్నే ఎరిగిన అన్నియు నెరుగుట.
అరుగో నవాన్నిక బ్రహ్మోత్సవ సంకల్పం ఈ అంకురార్పణతోనే జరుగుతూ ఉన్నది. బ్రహ్మోత్సవాలకి అంగరంగ వైభవంగా ఏర్పాట్లు జరిపారా లేదా? చక్కగా ఈ యొక్క బ్రహ్మోత్సవాలకు కావలసినటువంటి అన్ని రకాలు శిబిక, రథరంగ, డోలాయంత్ర, ముఖమండప, గజ, తురగ, గరుడ, సింహాది వాహనాలన్నీ సిద్ధం చేశారా లేదా? మాలాదీప, యంత్రదీప, హస్తదీప, శూలదీపాన్, బేరీ పటహ మర్దల, గోముఖ తాళకాహళ మొదలైనటువంటి వాద్యములన్నీ చేశారా? మొదలైనటువంటి విద్యుత్ కాంతులతో ఈ యొక్క దివ్య నగరాన్ని అలంకరించారా లేదా? వైకుంఠం వలె ఉన్నదా లేదా? సర్వ సైన్యాధ్యక్షుడైనటువంటి విశ్వక్సేనుల వారి యొక్క ఏర్పాట్లని పర్యవేక్షించడానికి అలా బయటికి వస్తూ ఉన్నప్పుడు మనం దర్శించటం అనంటే మనం చేసుకున్నటువంటి పూర్వజన్మ పుణ్య ఫలము కాక వేరొకటి ఏమన్నా ఉన్నదా?
ఆర్పులు బొబ్బలు నవె వినుడు, ఆర్పులు బొబ్బలు నవె వినుడు, ఏర్పడన సురలనిటువలె గెలిచే. ఆర్పులు బొబ్బలు నవె వినుడు, ఏర్పడన సురలనిటువలె గెలిచే. ఏ కూలిన తలలును గుర్రపుడొక్కలు నేలపై బారిన నెత్తురులు, కూలిన తలలను గుర్రపుడొక్కలు నేలపై బారిన నెత్తురులు, బోలి జూడుడిదే బుద్ధగళలీరెన కేలిని విశ్వక్సేనుడు గెలిచే. గమదని సరిస్స రిస్స రిసని the సరి సని సని the మగ మదని స మదని స.
భక్త మహాశైలారా, సాధారణంగా బ్రహ్మోత్సవాలు లేదా ఇంకా ఏవైనా పెద్ద పెద్ద ఉత్సవాలు జరిగేటప్పుడు ముందు ankurarpana అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తారన్నమాట. ankurarpana అంటే ఏమిటనంటే 14 రకాలైనటువంటి ధాన్యాలు, నవధాన్యాలు అని అంటారు. నవ అంటే 9 అనేటువంటి అర్థంలో ఇక్కడ తీసుకోకూడదండి. నవ అంటే కొత్తది, నూతనమైనది అని అర్థం అన్నమాట. నూతనంగా అంటే పండడానికి సిద్ధంగా ఉన్నటువంటి ధాన్యాలని చక్కగా మొలకొచ్చేంత వరకు కూడా నీళ్లలో బాగా ఉంచి ఆ తర్వాత మొలక రప్పించి శాస్త్రోక్తంగా మేదినీ పూజ అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. మేదిని అనంటే భూదేవికి మేదిని అని పేరు. ఈ భూదేవిని చక్కగా ప్రార్థించి ఆ భూమాతని త్రవ్వి మట్టిని సేకరిస్తారు. ఆ మట్టిని పాలికలు, కుంభములు, శరావములు అనేటువంటి 3 రకాల మట్టి పాత్రలలో ఆ యొక్క మట్టిని నిక్షిప్తం చేస్తారు. ఆ మేదినీదేవిని ప్రార్థించి తీసుకొచ్చినటువంటి ఆ మట్టి యందు చక్కగా శాస్త్రోక్తంగా మొలకలు రప్పించినటువంటి నవధాన్యములను మంత్రపురస్సరంగా ఆరోపణ చేసేటువంటి కార్యక్రమమే అంకురారోపణము అనేటువంటి కార్యక్రమం. ఈ యొక్క బ్రహ్మోత్సవ ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి, గ్రామాలంకరణ జరిగిందా అనేటువంటి విషయాన్ని పరిశీలిస్తూ ఆ యొక్క ఉత్సవంలో ఆ విశ్వక్సేనుల వారు భజంత్రీలు మేళతాళాలతో వైభవంగా ఉత్సవం జరుగుతూ ఉన్నది. భక్తిపూర్వకమైనటువంటి మనస్సుతో ఆ యొక్క వైభవాన్ని ఆస్వాదిద్దాం.
అదే వచ్చే నిదే వచ్చే నచ్చుతు సేనాపతి పది దిక్కులకు నిట్టే పారరో అసురులు. అదే వచ్చే నిదే వచ్చే నచ్చుతు సేనాపతి. గరుడ ధ్వజం బదే ఘనశంకరవమదే. గరుడ ధ్వజం బదే ఘనశంకరవమదే. సరుసని విష్ణుదేవ చక్రమదే. గరుడ ధ్వజం బదే ఘనశంకరవమదే. సరుసని విష్ణుదేవ చక్రమదే. అదే వచ్చే నిదే వచ్చే నచ్చుతు సేనాపతి పది దిక్కులకు నిట్టే పారరో అసురులు. అదే వచ్చే నిదే వచ్చే నచ్చుతు సేనాపతి.
ఓం లక్ష్మీ నారసింహాయ నమః. ఓం లక్ష్మీ నారసింహాయ నమః. ఓం లక్ష్మీ నారసింహాయ నమః. ఓం లక్ష్మీ నారసింహాయ నమః.